Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వామాకులతో కషాయం రెడీ చేసి చూపించబోతున్నాను. ఆల్రెడీ మనకు వచ్చేసి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షాకాలంలో పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే గొంతు నొప్పి అలాగే జలుబు దగ్గు తరచుగా వస్తూ ఉంటాయి కదా, దాని నుంచి ఉపశమనం లభించాలంటే ఈ వామాకు డ్రింక్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సిందే. అంతేకాకుండా ఈ వామాకులని తరచుగా తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రావు. అలాగే ఈ వామాకులు హెయిర్కి అలాగే స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. అలాగే పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వామాకుల్ని మీరు మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ వామాకు కషాయాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక మూడు వందల ఎంఎల్ వరకు వాటర్ని తీసుకోండి. ఈ వాటరు ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసేసి తీసుకోండి. వాటరు ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోకి కొన్ని వామాకులు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొన్ని దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, అలాగే కొన్ని లవంగాలను కానీ యాడ్ చేసుకోండి. ఇవన్నీ కానీ దగ్గు, జలుబు అలాగే గొంతు నొప్పుల నుంచి చక్కటి ఉపశమనాన్ని ఇస్తాయి. అలాగే దీన్ని మనం హెర్బల్ టీ అని కానీ పిలవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ వాటర్ అనేది పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే ఈ ఆకుల్లో ఉండేది అలాగే మసాలాస్లో ఉండే సారం అంతా కానీ వాటర్లోకి వచ్చేయాలి. అంతసేపు బాగా బాయిల్ చేసుకోండి. చూసారు కదా, మన వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక స్ట్రెయినర్ సాయంతో వడగట్టేసి తీసుకోండి. మనం తీసుకున్న త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి నాకు వచ్చేసి ఒక రెండు గ్లాసుల వరకు ఈ కషాయం అనేది వచ్చింది. ఇద్దరు పర్సన్స్ అనేది ఈ కషాయాన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇద్దరికి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన వామాకులు అలాగే మసాలాస్ ఉన్నాయి కదా, మీరు దాంట్లో కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాయిల్ చేసి అయినా యూస్ చేయొచ్చు. లేదంటే మీకు ఇవన్నీ కానీ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి అనుకుంటే మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కషాయాన్ని తీసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అయిన వామాకు కషాయం రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో ఎవరైనా గొంతు నొప్పి, దగ్గు, జలుబులతో బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళకి ఒకసారి రెడీ చేసి ఇచ్చి చూడండి. వాళ్ళకి తక్షణ ఉపశమనం అనేది లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ వామాకుల కషాయం రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.